Hello friends, welcome back to our channel. Helicopter ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ, విదేశాంగ మంత్రి హుసేన్ అమీర్ అబ్దుల్లాహియాన్లు మృతి చెందినట్లు ఇరాన్ అధికారిక మీడియా ధృవీకరించింది. హెలికాప్టర్ కూలిన ప్రాంతాన్ని గుర్తించామని, సోమవారం ఉదయం 2 కిలోమీటర్ల దూరం నుంచి కనిపెట్టినట్లు తెలిపింది. ఆ ప్రాంతంలో ఎవరూ ప్రాణాలతో ఉన్న ఆనవాళ్లు కనిపించడం లేదని పేర్కొంది. ఆయన క్షేమంగా తిరిగి రావాలని దేశవ్యాప్తంగా చేసిన ప్రార్థనలు ఫలించలేదు. డ్రోన్ల సాయంతో ఆ ప్రాంతాన్ని గుర్తించింది. అక్కడ ఇరాన్ రెడ్ క్రీసెంట్ దళాలు చేరుకున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వివరాల్లోకి వెళ్తే, ముందు తావిల్ అనే ప్రాంతంలో హెలికాప్టర్ కూలి ఉండొచ్చని అనుమానించారు. అక్కడకు సైన్యం, రెస్క్యూ సహాయక బృందాలను పంపారు. అయితే టర్కీకి చెందిన అకింజీ అనే యూఏవీ ఆ ప్రదేశాన్ని గుర్తించింది. ఆ సమాచారాన్ని Islamic Revolutionary Guard Corps commander సైతం ధృవీకరించారు. దట్టమైన పొగమంచు, ప్రతికూల వాతావరణంలోనూ అధ్యక్షుడు రైసీ ఆచూకీ కోసం ప్రత్యేక దళాలు ముమ్మర గాలింపు కొనసాగించాయి. తీవ్ర ఆటంకం కలిగించినా వెనుకడుగు వేయలేదు. ఇక 63 ఏళ్ల రైసీ 2021లో ఇరాన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. తొలుత 2017 అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసిన రైసీ హసన్ రౌహానీ చేతిలో పరాజయం పాలయ్యారు. తర్వాత 2019లో న్యాయ వ్యవస్థ చీఫ్గా బాధ్యతలు చేపట్టారు. రెండోసారి 2021 ఎన్నికల్లో దేశ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఇరాన్ సుప్రీం నేత అయతుల్లా ఖమేనీకి వారసుడిగా రైసీని భావించేవారు. తాను నమ్మిన సిద్ధాంతాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టడనే పేరుంది. కఠినమైన నైతిక చట్టాలు, ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలపై ఉక్కుపాదం, అణు కార్యక్రమాలపై చర్చల వంటివి రైసీ హయాంలోనే జరిగాయి. రైసీ మరణంతో అధికార మార్పిడి అనివార్యమైంది. ఇరాన్ విప్లవం తర్వాత 1979లో ఏర్పాటైన ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్కు సుప్రీం లీడర్ తర్వాత రెండో అత్యున్నత స్థాయి వ్యక్తి అధ్యక్షుడు. ప్రభుత్వ కార్యనిర్వాహక శాఖలో కీలక పాత్ర పోషిస్తారు. అంతర్జాతీయ వేదికపై ఇరాన్కు ప్రాతినిధ్యం వహిస్తారు. ఇరాన్ ఉపాధ్యక్షుడు మహమ్మద్ మొఖ్బర్ తాత్కాలికంగా దేశ అధ్యక్ష బాధ్యతలు నిర్వర్తిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.